హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. నేను మీ కామాక్షి. ఇవాళ మన ఛానల్లో రంజాన్ పండుగ సందర్భంగా షీర్ కుర్మాని ఎలా తయారు చేసుకోవాలనేది ఈరోజు వీడియోలో మనం చూసేద్దామండి. ఎంతో టేస్టీగా ఉండే ఈ షీర్ కుర్మాని ఎలా తయారు చేసుకోవాలనేది ఇప్పుడు వీడియోలో మనం చూసేద్దాం. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్స్ నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నెయ్యి బాగా మెల్ట్ అయిన తర్వాత ఇందులోకి మనము థిన్ సేమియాని యాడ్ చేసుకోవాలి. రెగ్యులర్గా యూస్ చేసే సేమియా కాకుండా ఈ స్వీట్కి మనం థిన్ సేమియాని యూస్ చేస్తాము. ఈ సేమియా మనకి ఏ సూపర్ మార్కెట్స్లో అయినా అవైలబుల్ ఉంటుందండి, లేదా ఆన్లైన్లో అయినా పర్చేస్ చేయొచ్చు. ఒకవేళ మీకు ఆన్లైన్లో కనుక కావాలంటే నేను లింక్ అనేది డిస్క్రిప్షన్లో షేర్ చేస్తాను. మీకు కావాలంటే ఒకసారి డిస్క్రిప్షన్ బాక్స్లోకి వెళ్ళి చెక్ చేయండి. ఈ విధంగా చక్కగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత ఈ సేమియాని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేయాలి. ఈ విధంగా ప్లేట్లోకి వేసుకొని దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత అదే ప్యాన్లోకి 2 టేబుల్ స్పూన్స్ నెయ్యిని వేసుకొని ఇప్పుడు ఇందులోకి డ్రై ఫ్రూట్స్ని వేసుకొని వేయించుకోవాలి. ఇక్కడ నేను బ్లాక్ రైజిన్స్, ఎండు ద్రాక్ష, బాదం పలుకులు, అదేవిధంగా ఇక్కడ నేను పిస్తాని వేసుకుంటున్నానండి. అదేవిధంగా డేట్స్ని కూడా ఈ విధంగా కట్ చేసి సన్నగా తీసుకుంటున్నాను. ఇవన్నీ చక్కగా ఫ్రై చేసుకొని బాగా వేగిన తర్వాత, ఇవన్నీ చక్కగా వేగిన తర్వాత ముందుగా మనం వేయించి పెట్టుకున్న సేమియా ప్లేట్లోకి ఈ డ్రై ఫ్రూట్స్ అన్నిటినీ వేసేసుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్ని కాస్త చల్లారనిచ్చి ఇందులోకి హాఫ్ లీటర్ మిల్క్ని యాడ్ చేసుకోవాలి. మిల్క్ని యాడ్ చేసుకున్న తర్వాత మిల్క్ మనం బాయిల్ చేసుకోవాలి. ఈ విధంగా నిదానంగా కలుపుతూ బాయిల్ చేసుకోవాలి. ఇలా నిదానంగా కలుపుతూ ఒక పొంగు వచ్చేంత వరకు దీన్ని పాలని పొంగనివ్వాలి. ఇదిగోండి, ఇలా వన్స్ బాయిలింగ్ వచ్చిన తర్వాత ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి స్వీట్నెస్కి తగ్గట్టుగా షుగర్ని యాడ్ చేసుకోవాలి. షుగర్ని యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం కండెన్స్డ్ మిల్క్ని కూడా యాడ్ చేసుకోవాలి. మీ స్వీట్నెస్కి తగ్గట్టుగా చూసుకొని కండెన్స్డ్ మిల్క్ అనేది యాడ్ చేయండి. కండెన్స్డ్ మిల్క్ని యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా పాలని బాగా కలుపుతూ మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా చక్కగా మిక్స్ చేసుకున్న తర్వాత ఫ్లేవర్ కోసం ఇందులోకి నేను చిటికెడు ఇలాచీ పౌడర్ని యాడ్ చేస్తున్నాను. ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకున్న తర్వాత ముందుగా మనం వేయించి పెట్టుకున్న సేమియా డ్రై ఫ్రూట్స్ని కూడా పాలల్లోకి వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి.
ఈ విధంగా సేమియాను మొత్తం వేసేసి పాలల్లోకి సేమియా బాగా కలిసేటట్టుగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా చక్కగా మిక్స్ చేసుకొని మనం సేమియాని ఉడకనివ్వాలి. దీని మీద కావాలంటే మూత పెట్టండి, లేదా ఈ విధంగా కలుపుతూ అయినా సేమియాని ఉడకనివ్వాలి. ఒక 2-3 నిమిషాలకి చక్కగా సేమియా అనేది ఉడికిపోతుంది. ఇదిగోండి, ఈ విధంగా ఉడికిపోయిన తర్వాత ఈ స్టేజ్లో ఉన్నప్పుడు కనుక మనం స్టవ్ ఆపేస్తే కంప్లీట్గా చల్లారిన తర్వాత థిక్నెస్ అనేది వస్తుందండి. ఈ కన్సిస్టెన్సీలో నచ్చిన వాళ్ళు ఇంతటితో స్టాప్ చేసేసి సర్వ్ చేసేసుకోండి. నాకైతే ఈ సేమియా కాస్త థిక్గా ఉండడం ఇష్టం కాబట్టి ఈ విధంగా కలుపుతూ ఇంకొంచెం సేపు థిక్నెస్ వచ్చేంత వరకు ఉంచుతున్నాను. ఇదిగోండి, ఈ విధంగా కాస్త థిక్గా వచ్చిన తర్వాత ఈ స్టేజ్లో నేను స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఇలా స్టవ్ ఆఫ్ చేసి సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవడమే. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన sheer khurma రెడీ. ఈ రంజాన్కి మీరు కూడా ట్రై చేయండి. దీన్ని నేను ఇప్పుడు ఒక సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసేస్తున్నాను. అండ్ ఫైనల్లీ కొన్ని డ్రై ఫ్రూట్స్ వేసి గార్నిష్ చేసేస్తున్నాను. అంతే అండి, రంజాన్ స్పెషల్ అయిన sheer khurma రెడీ. మీరు కూడా ట్రై చేస్తారు కదా, ట్రై చేసి మీకు ఈ రెసిపీ ఎలా వచ్చింది అనేది నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. ఈ రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోస్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ అండి, టేక్ కేర్.